హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. మీ జుట్టు రాలిపోతుందా, చిట్లిపోతుందా, తెల్లబడుతుందా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ హెయిర్ సీరంని మీ జుట్టుకు వాడుకోండి. అలాగే తెల్ల జుట్టు స్టార్ట్ అవ్వకుండా ఉన్న వాళ్ళు అన్ని రకాల పౌడర్స్ తోటి తయారు చేసిన ఈ హెయిర్ సీరం అండి, మీ జుట్టుకు అప్లై చేస్తే మీకు తెల్ల జుట్టు అనేది లైఫ్లో రాకుండా ఉంటుందండి. ముందు జాగ్రత్త కోసం ఈ హెయిర్ సీరమ్స్ చాలా రకాలు, మీ జుట్టు ప్రాబ్లమ్ని బట్టి, మీకు ఆల్రెడీ తెల్ల జుట్టు వచ్చిందా, లేదు తెల్ల జుట్టు వస్తుందేమోనని భయంగా ఉందా, అలాంటి వాళ్ళందరికీ కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా తలస్నానం చేసేటప్పుడు ఒక్క అరగంట సేపు ఈ సీరం మీ తలకి పట్టించి తలస్నానం చేశారు అంటే మీ జుట్టు విపరీతమైన స్పీడ్గా పెరుగుతుందండి. నల్లగా ఒత్తుగా సాఫ్ట్గా పెరుగుతుంది. అలాగే తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి వేరుగా తయారు చేయించబడుతుందండి ఈ సీరం అనేది. మీ ప్రాబ్లమ్ని బట్టి మీకు తెల్ల జుట్టు ఉంటే మీకు henna సీరము, మిక్స్డ్ పౌడర్స్తో కలిపిన సీరము, అలా రకరకాల సీరమ్స్ ఉన్నాయండి. మీరు సీరం ఆర్డర్ చేసుకునేటప్పుడు మీ ప్రాబ్లం ఏంటో మాకు చెప్తే మీకు ఈ సీరం మీకు తగిన విధంగా చేసి పంపించబడుతుందండి. మీకు జుట్టు ఎప్పుడూ నల్లగా నిగనిగలాడుతూ బాగా పొడవు పెరుగుతూ ఉండాలి అంటే ఈ హెయిర్ సీరం మీరు వాడుకోవాలండి. చాలామంది హెన్నాలు ఇవన్నీ కూడా తలకి పెట్టుకోవటానికి కలుపుకొని పెట్టుకోవటం అదంతా కుదరని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఆల్రెడీ మేము కలిపి పంపిస్తామండి. ఈ హెయిర్ సీరం ఒక్కటి పెట్టుకుంటే చాలండి, మీరు ఇంకా henna ప్యాక్స్ కానివ్వండి, హెయిర్ మిక్స్డ్ పౌడర్తో ప్యాక్ కానివ్వండి, ఏదైనా మందార ఆకులు పేస్ట్ కానివ్వండి, అలా రకరకాల పౌడర్స్ తోటి తలకి పెట్టుకుంటారు కదా, పచ్చి ఆకులు కోసి కూడా, అలా మీకు ఎన్నో రకాల ఆకుల పౌడర్స్ నుంచి మీకు స్వచ్ఛంగా ఏ కెమికల్ లేకుండా న్యాచురల్గా తయారు చేయించబడిన సీరం అండి ఇది. మీకు హెన్నాలో ఉంటుంది, henna సీరము, మిక్స్డ్ పౌడర్స్తో ఉన్న సీరము, అన్ని రకాల సీరమ్స్. మగపిల్లలకు కూడా చూడండి విపరీతంగా జుట్టు అనేది పెరుగుతుందండి ఈ సీరం అప్లై చేసినందువల్ల. ఇలాంటి పొడవైన జుట్టు కావాలి అంటే మీరు వెంటనే ఈ సీరం ఆర్డర్ చేసుకొని నల్లటి జుట్టును మీ సొంతం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తలస్నానం చేయబోయేటప్పుడు ఒక అరగంట పెట్టుకుంటే చాలండి ఈ సీరము.